నమస్తే, welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Madanapalle నీరుగట్టువారిపల్లెలో నేసిన పట్టు వస్త్రాలను తిరుమల శ్రీవారికి సమర్పించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చిస్తా ఎమ్మెల్యే షాజహాన్ బాషా హామీ. Madanapalle పట్టణంలో జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ర్యాలీని ప్రారంభించిన ఎమ్మెల్యే. చేనేతల అభివృద్ధికి నేతన్న నేస్తం కింద 24,000 రూపాయలు అందించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్న వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులను సన్మానించిన వైసీపీ శ్రేణులు. తాను గెలిచిన సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి సైతం గత 10 సంవత్సరాల్లో వైసీపీ ఎమ్మెల్యేలు చేయలేదని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆరోపించారు. నేడు madanapalle మున్సిపాలిటీ పరిధిలోని 7వ వార్డు నందు స్వర్ణాంధ్రలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, సచివాలయ ఉద్యోగులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో దివాలా తీసిందన్నారు. సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఒకవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ మరోవైపు సంక్షేమాన్ని సమాంతరంగా అమలు చేస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో చేపట్టిన అభివృద్ధి పనులను, సంక్షేమ పథకాల గురించి వివరించారు. Madanapalle నియోజకవర్గంలో ఇప్పటి వరకు 70 కోట్ల రూపాయలతో రోడ్లు, డ్రైన్లు నిర్మించడం జరిగిందని, ఇంకా అనేక గ్రామాల్లో, వార్డుల్లో డ్రైన్లు, రోడ్ల నిర్మాణం చేపడతామని తెలిపారు. గడిచిన ఏడాది కూటమి పాలనలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు.
भैया, अम्मी को 8 साल हो गया है, 4000 पेंशन आती, कहाँ को बुलाने जा सकती नहीं अम्मी को। चामलांग कार्ड आता है तो 5 केजी दे देते हैं। तिरुपति में घर है कर को दिखाता है, ऑनलाइन कर नहीं है।
కంప్లైంట్లు ఉన్నాయి విఆర్ఓ. మీరు రేషన్ కార్డులు ఇమీడియట్ అప్డేట్ చేయాలి. అప్డేట్ చేసిన ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు రేషన్ కార్డు, ఇప్పుడు మీకు రేషన్ కార్డు వచ్చి దీంట్లో ఇది ఉందని చెప్పి మీరు తిరుపతిలో ఇల్లు ఉందని చూపించిందంట. అట్లా ఏమి ఇల్లు లేదు, అర్థమైంది, తప్పు. అది ఇమీడియట్గా డిలీట్ చేసి ఎవరమ్మా మీరు ఇద్దరిది బాధ్యత చూసుకోండి.
నాయకత్వం, షాన్బాషా గారి నాయకత్వం.
ఇప్పుడు 2 సార్లు పెడతాను.
అప్పులు కూడా చాలా చేసేసి చనిపోయినారు.
बच्चा क्या करते हैं? पढ़ते हैं। पैसे पड़ी गवर्नमेंट से। 4000 पड़ेगी पड़ेगी।
లోపు మధ్యలో అన్నకలు చూడు మనము.
నాయుడు, ఓకే.
పెన్షన్ రాలే? ఇది వచ్చి 15,000 సిల్క్ శారీ. ఇది చాలాసేపు పెడితే కాలు పోతుంది.
అలా పట్టుకోండి అన్న. చూడు పెద్దమ్మ, పెద్దమ్మ చూడు.
పట్టుకో
కొత్త పెన్షన్లు వచ్చినప్పుడు వస్తాయమ్మా.
అమ్మా, వెల్ఫేర్ రామనమ్మా తీసుకోండి.
జరగండి.
వీళ్ళ భర్తకు వస్తానంట సంవత్సరం ఎంత జనవరి 23 తర్వాత ఎలిజిబుల్ బిల్లు ఇమ్మీడియట్గా ఈరోజు తీసుకోండి.
మీ ఇంటి ఆయనకు వస్తుందమ్మా. జరగండి.
ఆధార్ కార్డు ఇది పోయి తెచ్చుకోరా. టోటల్ ఉండేదే. సుపరి పరిపాలన భాగంగా ప్రజా సమస్యలు తెలుసుకోవాలని చెప్పి తిరగడం జరిగింది. దాదాపు ఇక్కడ కాలువలు, నీటి సమస్య ఉంది. మొన్ననే 3 బోర్లు ఇక్కడ డ్రిల్ చేశాము. ఈ ఏరియాకి నీళ్లు చాలా సమస్య ఉంది. రామారావు కాలనీ ఈ ఏరియా, శివాజీ నగర్, మళ్ళీ చీకల్గుట్ట, ఇవంతా ఏరియా ఉంటే 3 బోర్లు డ్రిల్ చేశాము. ఇంకొక 2 బోర్లు డ్రిల్ చేయమని కమిషనర్ గారికి కోరడం జరిగింది. తప్పకుండా ఇంకా 2 బోర్లు అదనంగా డ్రిల్ చేసి సర్ప్లస్ వాటర్ ఇచ్చి ప్రజలకు ఎక్కడ కష్టం లేకుండా చేసే బాధ్యత ప్రభుత్వంది. అదే భాగంగా ఈరోజు ప్రతిరోజు తెల్లవారి మనం వార్డులు, ఊర్లు తిరుగుతున్నాం. ఎక్కడ పోతే అక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వాళ్ళ ప్రభుత్వం ఇది, మా ప్రభుత్వం ఇది అని చెప్పి వాళ్ళు ప్రజలే ఓన్ చేసుకుంటున్నారు ఈ ప్రభుత్వానికి. అదే దిశలో మనం అందరం నడుస్తున్నాం, ముందు నడుస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ఇంకా ఏదైతే సమస్యలు చెప్పారు చాలామంది ఇక్కడ మ్యాపింగ్, అదే కాకుండా ఏది రెవెన్యూలో ఏదైతే రేషన్ కార్డులు, మళ్ళీ రేషన్ కార్డులు మ్యాపింగు, మళ్ళీ పెన్షన్లు ఇష్యూస్ చెప్పుకొని వచ్చారు. కన్సర్న్ విఆర్ఓ గారికి సూచనలు ఇవ్వడం జరిగింది. అడ్మిన్కి కూడా వాళ్ళ తోడు ఇవ్వడం జరిగింది. తప్పకుండా వీళ్ళిద్దరు కోఆర్డినేషన్తో ఇక్కడ ఏ సమస్యలు లేకుండా తప్పకుండా ప్రజలకు రేషన్ కార్డులు ఇవ్వాలా, వాళ్ళకు కావాల్సిన మ్యాపింగ్ సమస్యలు అవి కరెక్షన్ చేయాలా, అదే విధంగా పెన్షన్లు ఇవ్వాలా, అన్ని విధాలుగా చూసుకోవాలని చెప్పింది. సచివాలయం సిబ్బందికి సూచనలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా అవన్నీ పరిష్కార మార్గంలో పెట్టి ఒక మంచి పరిపాలనకు madanapalle లో మా అందరి నాయకుల సహాయంతో ముందుకు నడుస్తామని చెప్పి సహాయం తెలియజేస్తాం.
స్వాతంత్ర సంగ్రామంలో స్వదేశీ వస్తువుల పునరుద్ధరణలో చేనేత రంగం ప్రధాన భూమిక పోషించిన భారతీయుల సంస్కృతి సంప్రదాయానికి ప్రతీకగా నిలిచే నేతన్నలకు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలను madanapalle వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పేర్కొన్నారు. నేడు జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా madanapalle పట్నం నీరుగట్టువారిపల్లెలోని ఆ పార్టీ నాయకులు శీలం రమేష్ కార్యాలయంలో నిసార్ అహ్మద్ అధ్యక్షతన ఘనంగా చేనేత దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చేనేత కార్మికులను సన్మానించి వారి శ్రమకు తగిన ఫలితం దక్కినప్పుడే కార్మికుల కుటుంబాలలో వెలుగులు విరజిమ్ముతాయని జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత వస్త్రాల వాడకాన్ని పెంపొందించి చేనేత తయారీదారులకు అండగా నిలుద్దామని నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ మన దేశంలో వ్యవసాయం తర్వాత అత్యధికంగా వస్త్రాలు తయారు చేసే చేనేత రంగం పైన ఆధారపడి ప్రజలు జీవనం సాగిస్తున్నారని అన్నారు. చేనేత కార్మికులకు అన్ని విధాలా ప్రోత్సహించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతన్నల మదిలో నిలిచిపోయారని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో నేతన్న నేస్తం ద్వారా చేనేత కార్మికులకు ఏటా 24,000 రూపాయలు అందించడం జరిగిందని గుర్తు చేశారు.
ఏ రంగంలో అయినా కార్మికుల జీవితాలలో వెలుగులు నింపిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కిందని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేతన్న నేస్తం తొలగించడం ద్వారా చేనేత కార్మికులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే కార్మికులకు తగిన భరోసా వస్తుందని వివరించారు. కార్యక్రమంలో councillor Shivaiah, S Ramesh, Munishekar, Ramanjulu, Charan, Revathi, Mary, Vinuthabhai, Venkataramana, Ramanareddy, Madhu, Narayana, Manikanta, Mahesh, military Mallikarjuna, Sharada Reddy పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, చేనేత కార్మికులు పాల్గొన్నారు.
జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా మన చేనేత కార్మికులకు, చేనేత దీనికి సంబంధం ఉండే ప్రతి ఒక్కరికి మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటాం. ఈరోజు చేనేత కార్మికులు madanapalle లో కానీ ఈ సరౌండింగ్స్ కానీ వ్యవసాయం తర్వాత ఎక్కువ మంది ఆధారపడి జీవిస్తూ ఉండే ఉపాధి వచ్చిందిలో చేనేత కార్మికుల ఉపాధి. దగ్గర దగ్గర 10,000 మంది madanapalle లోనే దగ్గర దగ్గర 10,000 మగ్గాలు ఉన్నాయి డైరెక్ట్గా. దాన్ని కాకుండా ఒక్కోరు ఒక మగ్గానికి నలుగురు లెక్కేసుకుంటే కూడా దాని మీద డిపెండ్ అయ్యి బతికే వాళ్ళు దగ్గర దగ్గర 40,000 మంది దగ్గర దగ్గర చేనేత కార్మికులు ఇక్కడ దీని మీద లబ్ధి పొందుతూ ఉన్నారు. అది వచ్చింది పరోక్షంగా, ఇండైరెక్ట్లీ ఇంకా లబ్ధి పొందే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దానికి జరీ పని అని, కలరింగ్ చేసే వాళ్ళు కానీ, ఈ చీరలు రెడీ చేసి ఎత్తుకొని పోయే వాళ్ళు కానీ, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కానీ, ఈ రకంగా ఎన్నో దగ్గర దగ్గర 70-80 వేల మంది madanapalle కాన్స్టిట్యున్సీ, ఒక్క madanapalle కాన్స్టిట్యున్సీలోనే దీని మీద డిపెండ్ అయ్యి బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదేవిధంగా ఈ madanapalle కాన్స్టిట్యున్సీలో కూడా ఈ చేనేత విభాగంలో డెవలప్ అయిన తర్వాతే మా madanapalle కాన్స్టిట్యున్సీ యొక్క రూపురేఖలు మారిపోయినాయి. చాలా మంది ఇక్కడ వచ్చిన చుట్టుపక్కల ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ తిరుపతి, చిత్తూరు, ఇక్కడ తర్వాత పలమనేరు ఈ సైడ్లో నెల్లూరు కాడ నుండి చాలా మంది ఇక్కడ వచ్చి madanapalle లో ఉండి చీరలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. వ్యాపారం కొనేదానికి జన వీళ్ళు వస్తారు అందరూ ఇక్కడ నుంచి. అది కాకుండా ఇక్కడ ఉండే ప్రోడక్ట్స్ కూడా ఎక్కువగా కంచిలో పోయి అమ్మడం జరుగుతూ ఉంది. కంచిలో కూడా ఈరోజు పేరుందంటే madanapalle బ్రాండ్గా చీరలకు మంచి పేరుంది. అందుకోసమే madanapalle కి వచ్చిన జాతీయ స్థాయి అవార్డు కూడా లభించడం జరిగింది. ఇంత బాగా madanapalle లో ఉంటే ఈ రోజు వీళ్ళ పరిస్థితి ఏమంటే ఇంతమంది ఉపాధి కల్పించి ఇంతమంది ఆధారపడి జీవిస్తూ ఉండే ఈ చేనేత కార్మికులకు ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. చాలా ఇబ్బందులు, ఫైనాన్షియల్లీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. గవర్నమెంట్ వచ్చిందను మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్ర వచ్చినప్పుడు సిటిఎంలో ఫస్ట్ వచ్చిన తర్వాత చేనేత కార్మికులు అందరూ వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మాకు బతికేదానికి చాలా కష్టంగా ఉంది, మాకు ఏదో ఒకటి హెల్ప్ చేయండి అంటే ఆ రోజు ఆయన మీకు 24,000 నేతన్న నేస్తం ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా ఆయన చెప్పిండే విధంగా రూలింగ్లో వచ్చిన వెంటనే నేతన్న నేస్తం 24,000 ఇచ్చి వాళ్ళకు వచ్చి ఆదుకున్నారు. ఆ రకంగా చాలా రకాలుగా నేతను వాళ్లకు చేనేత కార్మికులకు అండగా నిలిచారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కూటమి ప్రభుత్వం చెప్పిండే విధంగా 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇమ్మీడియట్లీ ఇవ్వాల మాట చెప్పినారు, ఖచ్చితంగా చేసి తీరల్లా. అదేవిధంగా 2 సెంట్ల భూమి ఇస్తాము, అక్కడ ఒక ఇల్లు కట్టిస్తాము, వాళ్ళకు మగ్గాలు వేస్తాము, వాళ్ళకు ఉండేదానికి అవకాశం కల్పిస్తాము కూడా చెప్పినారు. అది కూడా చేయాలా. జిఎస్టీ కూడా వాళ్ళ మీద ఉన్న జిఎస్టీని ఎత్తేయాలా. అదేవిధంగా వాళ్ళు అన్ని నేతన్న నేస్తం కూడా ఇమ్మీడియట్లీ 25,000 శాంక్షన్ చేయాలా. అదేవిధంగా అన్ని రకాలుగా వీళ్ళకి ఇబ్బందులన్నీ కూడా ఆదుకొని వాళ్ళకు పెద్ద పెట్టేసి ఈ వృత్తి ఇక్కడ నుండి సమసిపోకుండా దానికి ఇంకా ఇదయ్యి దీనికి అభివృద్ధి చేస్తారని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఇది చేసి తీరాలా అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు చేనేత సోదరులకు అందరికీ. ముఖ్యంగా ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం ఈ జాతీయ దినోత్సవాన్ని ప్రకటించారు. కానీ చేనేత వ్యవస్థ చాలా దుర్భర స్థితిలోకి పోతా ఉంది. ఏమి సిల్క్ రేట్లు ఎక్కువైపోయాయి, కార్మికులకు గిట్టుబాటు ధర లేదు, గవర్నమెంట్ ఆప్కో ద్వారా చేసిన ఉత్పత్తులను కొనడం లేదు. 200 యూనిట్లు ఇస్తామని చెప్పి చేనేత కార్మికులకు చెప్పారు కానీ, చెప్తా ఉన్నారు కానీ, ప్రకటిస్తా ఉన్నారు కానీ ఇంతవరకు జరిగిండేది లేదు. ఈ రోజు చూస్తే మేము కానీ నేతన్న నేస్తం కింద 25,000 ప్రకటిస్తామని, అది ఒక సంవత్సరం అయిపోయింది వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చి ఇంతవరకు ఎందుకు ఇయ్యలేదని నేను ఈ చేనేత కార్మికుల తరపున నేను అడుగుతున్నా. ముఖ్యంగా చేనేత కార్మికులు ముందులాగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకు 2 సెంట్లు ఇల్లు ఇచ్చి, 2 సెంట్లు ఉండాలి మగ్గానికి కావాలంటే 2 సెంట్లు ఇల్లు ఇచ్చి వాళ్ళకి షెడ్ కట్టించి, రెండోది వాళ్ళకి సిల్క్ సబ్సిడీ ఇచ్చి, నేతన్న నేస్తం ఇచ్చి, రెండోది ఆ ముడి సరుకును కొని, తయారైన చీరలను కొని ఆప్కో ధర కొని దాన్ని మార్కెటింగ్ చేసి చేనేత కార్మికులను ఎంతైనా ఆదుకోవాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నాను.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మేము ఒకటే కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మీరు సూపర్ 6 హామీలతో మా చేనేత కార్మికులకి 45,000 రూపాయలు నేతన్న నేస్తం ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఎటువంటి ఆ కార్యక్రమం కార్యరూపం దాల్చలేదు. మరియు 200 యూనిట్లు చేనేత మగ్గాలకి, అదేవిధంగా పౌర్ణం మరమగ్గాలకి 500 యూనిట్లకి ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తామన్నారు. ఇంతవరకు అటువంటి కార్యక్రమం ఏది చేయలేదు. అదేవిధంగా 45 సంవత్సరాలకే చేనేత కార్మికులకి పింఛన్ ఇచ్చే విధంగా సూపర్ 6 హామీల్లో భాగంగా వాళ్ళు చెప్పినారు. కానీ అది ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. ఏదైతే హామీ ఇచ్చారో చేనేత కార్మికులకి ఆ హామీ నిలబెట్టుకోవాలని కూడా ప్రభుత్వాన్ని ఈ చేనేత దినోత్సవ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మహాత్మా గాంధీ బొమ్మకర్ యోజన ఆరోగ్య బీమా పథకం ఒకటి ఉండేది, గతంలో ఉండేది. అది కనుమరుగైపోయింది. సిల్క్ సబ్సిడీ ఇవ్వడం లేదు.
జరీ పైన సబ్సిడీ కానీ ఎటువంటి ఉత్పత్తి పైన చేనేత కార్మికులకు ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో సబ్సిడీ పైన ధరలు తగ్గించే విధంగా జీఎస్టీ పూర్తి స్థాయిలో తీసేసి చేనేత కార్మికులకి ఉపాధి కలిగే విధంగా ఇవ్వాలని కూటమి ప్రభుత్వాన్ని మీడియా ద్వారా కోరుకుంటున్నాం. అదేవిధంగా కాకుండా ఏదైతే కార్మికులు చాలా ఇబ్బందులు గురవుతున్నారు ఆర్థిక సమస్యలతో, చేనేత బ్యాంకు ఒకటి ఏర్పాటు చేయాలని, చేనేత బ్యాంకు గతంలో ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా చేయడం లేదు. కనుక ఈ కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులు ఆర్థిక సమస్యలు గుర్తించి చేనేత బ్యాంకు ఒకటి ఏర్పాటు చేసి తద్వారా 5 లక్షల వరకు ముద్రా రుణాలు ఏవైతే ఉన్నాయో చేనేత కార్మికులకి ఇవ్వాలని, వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
అందరికీ నమస్కారం. నేను మీ చేనేత నాయకుడు అనంత మునిశేఖర్. చేనేత దినోత్సవ సందర్భంగా చేనేత కార్మికులకి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు, నేతన్నలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుకుంటున్నాను. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 24,000 రూపాయలు ప్రతి కార్మికుడికి ఇచ్చేవాళ్ళు. అది ఇస్తూ మేము ఇంకా ఎక్కువగా పథకాలు ఇస్తామని చెప్పినారు. ప్రతి ఒక్క కార్మికునికి 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇస్తామని చెప్పిండారు. అంతేకాకుండా ఇంకా జీఎస్టీ చేనేత కార్మికులకి లేకుండా చేస్తాము, తొలగిస్తామని చెప్పిండారు. అది చేయలేదు. ఇంకా ప్రతి ఒక్క కార్మికునికి 2 సెంట్లు ఇంకా 3 సెంట్లు జాగా ఇచ్చి వారికి ఇల్లు కట్టిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమీ అమలు చేయకుండా సైలెంట్గా ఉండిపోయింది. ఇది వెంటనే ప్రభుత్వం అమలు చేసి చేనేత కార్మికులకి న్యాయం చేయాలని కోరుతున్నాను. అంతేకాకుండా ఇంకా నేత కార్మికుడికి సహాయంగా ఉండాలా, నేత కార్మికుడికి వైద్యం అనేది ఉచితంగా ఇవ్వాలని కూటమి ప్రభుత్వానికి నేను కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ప్రతి ఒక్క నేత కార్మికుడికి చేనేత ఐడి కార్డులు ఇవ్వాలి. అనుబంధ సంఘం ఉండే వాళ్ళకందరికీ కూడా నేత కార్మిక కార్డు ఇస్తూ వారికి బీమా కూడా 10 లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ బీమా కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కార్పొరేషన్ మొత్తం తొలగించినారు. ఆ కార్పొరేషన్ అనేది ఖచ్చితంగా పెట్టాలా, పెట్టి చైర్మన్ని డైరెక్టర్ని పెట్టి కూటమి ప్రభుత్వం నడపాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా నేత కార్మికులు నేసిన చీరలు అమ్ముడుపోక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆప్కో సంస్థ గవర్నమెంట్ ద్వారా కొని నేత కార్మికులకి సపోర్ట్గా నిలబడాలని, నేత కార్మికులకి అండగా ఈ కూటమి ప్రభుత్వం ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Madanapalle నీరుగట్టువారిపల్లె నందు నేసిన పట్టు వస్త్రాలను తిరుమల శ్రీవారికి సమర్పించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చిస్తానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హామీ ఇచ్చారు. నేడు జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా madanapalle పట్టణంలోని మున్సిపాలిటీ నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నిర్వహించిన ర్యాలీలో ఎమ్మెల్యే పాల్గొని చేనేత కార్మికులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మొడెమ సిద్దప్ప, చేనేత కార్మికులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రపంచంలోనే చేనేత రంగంలో మన దేశానికి ఉన్నత స్థాయి గుర్తింపు ఉందన్నారు. అగ్గిపెట్టెలో పట్టేటువంటి పట్టు చీరలను నేసిన చరిత్ర మనకు ఉందన్నారు. madanapalle నీరుగట్టు వారి పల్లెలో నేసిన చీరలు ప్రపంచ వ్యాప్తంగా చలామణి అవుతున్నాయని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చించి తిరుమల శ్రీవారికి సమర్పించే పట్టు వస్త్రాలను మన ప్రాంతంలో నేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. నేతన్నల సంక్షేమం కేవలం కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని చెప్పారు.
నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
భారతదేశ చేనేత దినోత్సవ సందర్భంన ఇక్కడ madanapalle అంటే చేనేత, చేనేత అంటే madanapalle. అటువంటి పని, ఆ విధంగా కలంకారితనం, ఆ విధంగా బాధ్యతగా ఉన్న మా చేనేత నాయకులందరికీ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన అందరి శుభదినం. ఎందుకంటే ఒక చేనేత కార్మికులు తన భార్య అతను ఇద్దరు కలిసి 8 రోజుల్లో ఒకటి లేదా 1.5 చీర నేస్తారు. దానికి ఒక వారాన్ని పని చేస్తే వాళ్ళకి దొరికేది 4,000 రూపాయలు లేదా 5,000 రూపాయలు. చాలా కష్టజీవులు వీళ్లకు. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి చేనేత మగ్గాలు ఏదైతే ఉన్నాయో లేదా చేతి వృత్తితో చేసే వాళ్లకు 200 యూనిట్లు సబ్సిడీ, పవర్ లూమ్కి 500 యూనిట్లు సబ్సిడీ. ఇదే కాకుండా సొసైటీస్ ఫామ్ చేసి ఇంతకు ముందు వీళ్లకు కావాల్సినంత రాయితీలు ఇచ్చి వీళ్లకు వీళ్ళ అకౌంట్లో డబ్బులు వేసి మేము ఇవన్నీ చేయడం జరిగింది. ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. 24,000 రూపాయలు కూడా వీళ్ళకి ఇంతకు ముందు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మళ్ళా దానిపైన ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకువెళ్తాం. ఇదే కాకుండా madanapalle కి కంచిలాగా, ధర్మవరం లాగా, అదేవిధంగా ఏదైతే గద్వాల్ లాగా ఒక బ్రాండ్ madanapalle కి తెచ్చిస్తాం. ఇదే కాకుండా రేపు వారంలో నేను మా ఎవరైతే మాస్టర్ వీవర్స్ ఉన్నారో వాళ్ళు తీసుకువెళ్ళి మన తిరుమల తిరుపతి దేవస్థాన చైర్మన్ గారికి మాట్లాడి తప్పకుండా పట్టు వస్త్రాలు మీరు madanapalle నుంచి మా దగ్గర నుంచే కొనాలా, మీరు వెంకటేశ్వర స్వామికి ఇక్కడి నుంచే సమర్పణ చేయాలా, మా వాళ్ళకు కూడా మీరు జిల్లాలో పెట్టుకొని మీరు బయట నుంచి కొనడం సమంజసం కాదు, ఇక్కడి నుంచే కొనాలని చెప్పి ఆయనకు మాట్లాడి తప్పకుండా Madanapalle కి, madanapalle విలువలకు, మన madanapalle ఖ్యాతికి పెంచేలాగా పనిచేస్తారు. అదేవిధంగా చేనేత వాళ్ళు కష్టజీవులు, ఎవరికైనా చూడండి 40-50 కిలోలు 60 కిలోల కన్నా ఎక్కువ బరువు ఉండరు మనుషులు. ఎందుకంటే వాళ్ళు పని నిలబడి పని చేసి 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 అలసిపోతారు. ఆ విధంగా టయానికి తిండి కూడా తినరు. ఆ కలరింగ్ చేసేవాళ్ళు కానీ, చీర నేసేవాళ్ళు కానీ చాలా కష్టాలు ఉంటాయి. ఇటువంటి చేనేత మగ్గ ఏమైతే కార్మిక అందరికీ ఒక ప్రత్యేక ప్రణాళిక చేసి మనం అప్పుడు వచ్చి క్లస్టర్ కూడా తీసుకొచ్చాను నేను లాస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు. అదే కాకుండా నరేష్ గారని కమిషనర్ ఉన్నారు, ఆయన కూడా పిలుచుకొని వచ్చి ఇక్కడ మన చేనేత సమస్యల పైన కూడా చాలా క్లియర్ కట్గా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, చేనేతల సమస్యలు ఏమున్నా కూడా కానీ తప్పకుండా అది మొదటి దిశలో పరిష్కార మార్గంలో పెడతాము. చేనేతలకు పెద్దపీట వేస్తాము, చేనేత కార్మికులకు పూర్తి స్థాయిగా అండగా ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన Madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. Varalakshmi వ్రతం సందర్భంగా శుక్రవారం madanapalle పట్టణంలోని దిగువ కమ్మపల్లి నందు శ్రీ మారమ్మ తల్లి స్వర్ణ వర్ణ కవచధారిణిగా దర్శనమిస్తున్నారని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని దిగువ కమ్మపల్లి నందు వెలసిన శ్రీ మారమ్మ తల్లి ఆలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రావణ మాసం సందర్భంగా శుక్రవారం నాడు ఆలయంలో అమ్మవారు స్వర్ణ వర్ణ కవచధారిణిగా భక్తులకు దర్శనమివ్వనున్నారని తెలిపారు. కావున భక్తాదులు అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరారు. ముందస్తుగా ఆదాయ పన్ను చెల్లించడం ద్వారా మన నాగరికత తెలుస్తుందని ఐటీఓ మహమ్మద్ ఫరూక్ పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల నందు ఆదాయపు పన్ను చెల్లింపుదారులకు ప్రత్యేక అవగాహన సదస్సు నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ సూర్యబాబు నాయక్, ఆడిటర్లు Chaitanya Prasad, tax bar association సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహమ్మద్ ఫరూక్ మాట్లాడుతూ ఆదాయ పన్ను చెల్లింపుదారులు అడ్వాన్స్ ట్యాక్స్ ప్రాముఖ్యత గురించి తెలుసుకోవాలని కోరారు. ఆడిటర్లు తమ కస్టమర్లకు పన్ను చెల్లింపులు సకాలంలో కట్టడం ద్వారా కలిగే ప్రయోజనాలను వివరించాలని, ఫ్రాడ్యులెంట్ రిఫండ్స్ వలన వచ్చే చిక్కుల గురించి అవగాహన కల్పించాలని సూచించారు. ముందస్తుగా ట్యాక్స్ కట్టడం ద్వారా మన నాగరికతను చాటిన వారం అవుతామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి ప్రజల ఆర్థికాభివృద్ధి కోసం ఇటీవల విడుదల చేసిన బడ్జెట్లో అనేక సంస్కరణలు తీసుకువచ్చిందన్నారు.
ఈ అవగాహన సదస్సులో తప్పుడు రీఫండ్స్ క్లెయిమ్ చేయడం వల్ల కలిగే నష్టాలు, then మనం అడ్వాన్స్ ట్యాక్స్ ఎంత పే చేయాలి, ప్లస్ సంవత్సరంలో ఎన్నిసార్లు పే చేయాలి, అలానే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒక నోటీస్ వస్తే మీరు ఎలా దానికి రిప్లై ఇవ్వాలి, ఆ నోటీస్లో మీకు ఇన్ఫర్మేషన్ అడిగారా లేదు మీకు ఏమైనా కంప్లైంట్స్ అడుగుతున్నారా, మీరు కరెక్ట్గా దాన్ని చూసి ప్రాపర్గా కంప్లై చేయమనే విషయాల మీద చర్చించడం జరిగింది. అలాగే తప్పుడు డిడక్షన్స్ చాలామంది క్లెయిమ్ చేస్తున్నారండి. ఆ తప్పుడు డిడక్షన్స్ దయచేసి క్లెయిమ్ చేయొద్దు. అది చేయడం వల్ల మీకు 200% పెనాల్టీ పడే అవకాశాలు ఉన్నాయి. సో అవి అవాయిడ్ చేసుకోండి. ఓకే.
ఈరోజు మా శ్రీ జ్ఞానాంబిక డిగ్రీ కళాశాలలో గౌరవనీయులు young and dynamic officer, income tax officer గారు మొహమ్మద్ ఫరూక్ గారు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎక్సలెంట్గా కండక్ట్ చేశారు. Income tax rules, regulations, filing of income tax, withdrawing the advance tax, how to pay the advance tax, అలాగే ఎక్కడెక్కడ మిస్లీనియస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఎక్సలెంట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కన్జ్యూమర్స్ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయినారు. ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా డోర్ స్టెప్ దగ్గరికే వచ్చి ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కు ఫెసిలిటేట్ చేసే దాంట్లో ఇంత మంచి ఆఫీసర్ madanapalle పట్టణంలో ఉండేదానికి అందరి ట్యాక్స్ పేయర్లకు, ఆడిటర్లకు కూడా we are very happy. ఎందుకంటే డీటెయిల్గా ఏ సెక్షన్ కింద ఎలా ట్యాక్స్ పే చేయొచ్చు, లేకుంటే ఎటువంటి ఇబ్బందులు వస్తాయి, ఎటువంటి పెనాల్టీలు ఉంటాయనేది క్షుణ్ణంగా చెప్పారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో. సార్కి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
madanapalle పట్టణంలోని కోమటివాని చెరువులో పడి గుర్తు తెలియని వ్యక్తి మృతి చెందాడు. నేడు సాయంత్రం కోమటివాని చెరువు కట్టపై కొందరు యువకులు వెళ్తుండగా చెరువులో నుండి కేకలు వినిపించాయి. ఇది గమనించిన వారు చెరువులో పడిపోయిన వృద్ధుడిని రక్షించే ప్రయత్నం చేశారు. చెరువులో నుండి అతడిని బయటకు తీసి సిపిఆర్ చేశారు. అప్పటికి ఆలస్యం కావడంతో ఆ వ్యక్తి చనిపోయాడు.
అది పట్టుకునేది ఇట్లా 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 తిప్పించదు మళ్ళా. కడుపు అదే కడుపు కడుపు అట్లా.
ఇద్దరు లబ్ధిదారులకు 1,50,000 రూపాయలకు సంబంధించి ముఖ్యమంత్రి సాయనిధి కింద చెక్కుల పంపిణీ చేయడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం నందు వివిధ ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రులు చికిత్స పొందిన బాధితులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి సాయనిధి చెక్కులను ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదలైన వారు ఆసుపత్రిలో ఉంటే వారి కుటుంబ సభ్యులు అప్పులు చేసి ఆసుపత్రిలో వైద్య సేవలు అందించి ఉంటారని, వారిని ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారిని ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవతో madanapalle నియోజకవర్గ పరిధిలో 50 లక్షల రూపాయలకు పైగా ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నా చూడండి అన్న. జై బాబు, జై బాబు, షాన్ బాషా గారి నాయకత్వం.
విశ్వనాథ్ రెడ్డి గారు కట్టుబావి మాలేపాడు పంచాయతీ మాలేపాడు ఏదైతే ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు ఆయనకు వచ్చేది కాదు. కాకపోతే నా దగ్గర బిల్లులు తెచ్చిన తర్వాత నేను సీఎంఆర్ఎఫ్లో పెట్టించి ఆయనకి ఈరోజు దాదాపు 85,000 రూపాయలు చెక్కు మీ అందరి సమక్షంలో ఇవ్వడం జరుగుతుంది.
హేతువాద భావజాల పునాదులపై భారత రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించిన పెరియార్ వారసత్వాన్ని ముందుకు నడపడంలో క్రియాశీలకంగా వ్యవహరించిన ద్రవిడ విప్లవ యోధుడు, గొప్ప సంఘ సంస్కర్త దివంగత తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధి అని వీసీకే పార్టీ తెలుగు రాష్ట్రాల ఇన్ఛార్జి బాలసింగం కొనియాడారు. నేడు వీసీకే పార్టీ ఆధ్వర్యంలో ఒక ప్రైవేట్ అతిథి గృహంలో కరుణానిధి వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కరుణానిధి చిత్రపటాన్ని పూలమాలతో అభిషేకించి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన బాలసింగం మాట్లాడుతూ పెరియార్ అనుచరుడిగా, అన్నాదురై సహచరుడిగా తమిళ రాజకీయాల్లో సామాజిక న్యాయానికి పెద్దపీట వేసిన రాజకీయ విప్లవ యోధుడు కరుణానిధి అని కీర్తించారు. కరుణానిధి స్ఫూర్తితో తెలుగు రాష్ట్రాల్లో రాజ్యాధికారం చేపట్టడానికి బహుజన ప్రజా సమూహాలు సమర శంఖం పూరించాల్సిన తరుణం ఆసన్నమైందని స్పష్టం చేశారు. పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానాలతో తెలుగు రాష్ట్రాల్లో బహుజన రాజ్యాధికార సాధనకు వీసీకే పార్టీ అధినేత డాక్టర్ తోల తిరుమావలన్ నేతృత్వంలో విస్తృతంగా పనిచేయడం జరుగుతుందని, కావున బహుజన ప్రజా సమూహాలు పీసీకే పార్టీలో చేరి క్రియాశీలకంగా పనిచేయాలని కోరారు. కార్యక్రమంలో వీసీకే పార్టీ మరియు భారతీయ అంబేద్కర్ సేన నాయకులు రమణ, యు గణపతి, ముత్యాల మోహన్, పాలకుంట శ్రీనివాసులు, టీఏ పీర్ బాషా, ఉద్యమ గాయకుడు సొన్నికంటి రెడ్డప్ప, బీఎస్పీ నాయకుడు శ్రీనివాసులతో పాటు వినోద్ సింగన్న, జీవి రమణ, గంగాధర్ పాల్గొన్నారు.
కరుణానిధి గారి వర్ధంతి కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమానికి తెలుగు రాష్ట్రాల ఇన్ఛార్జ్, అదేవిధంగా వీసీకే హెడ్ క్వార్టర్స్ సెక్రటరీ అయినటువంటి అన్న బాలసింగం గారు చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. బడుగు బలహీన వర్గాలు తమిళనాడులో ఒక బీసీ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి కరుణానిధి గారు చాలా సుదీర్ఘకాలం రాష్ట్ర రాజకీయాల్లో ప్రభుత్వాలు ఏర్పాటు చేసి ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఈరోజు వాళ్ళ కుమారుడు కూడా ఈరోజు రాజకీయాల్లో ఉంటూ తమిళనాడు ముఖ్యమంత్రిగా ఈరోజు దళపతి స్టాలిన్ గారు కొనసాగుతూ ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా రేపు రాబోయే కాలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, ఇతర అగ్రకులాల్లో ఉండే పేదలు అందరూ ఐక్యమై ఇప్పుడున్నటువంటి దుర్మార్గమైన రాజకీయాలకు చరమగీతం పాడి బహుజన రాజకీయాలను, అంబేద్కర్ కలలు కన్నటువంటి రాజకీయాలను, భారత రాజ్యాంగం ప్రవచించినటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, న్యాయం అనేటటువంటి పునాదుల మీద నిర్మాణం చేసేటటువంటి ఒక రాజకీయాలకు మనమందరం కూడా శ్రీకారం చుట్టాల్సినటువంటి సందర్భం ఉంది. అందుకే ఈరోజు మాన్య కరుణానిధి గారి వర్ధంతి సందర్భంగా ఆయన స్ఫూర్తిని నెమరు వేసుకుంటూ మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో కూడా ఆ ఒరవడిని కొనసాగిస్తూ మాన్యశ్రీ తోల్ తిరుమావలవన్ గారి బాటలో మనం రాజకీయ అధికారం చేజిక్కించుకునేందుకు క్రియాశీలకంగా మనం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరొకసారి మనందరి పక్షాన, వీసీకే పార్టీ పక్షాన మాన్యశ్రీ కరుణానిధి గారికి జోహార్లు అర్పిస్తూ వారి స్ఫూర్తిని జనాల్లోకి తీసుకెళ్లేదానికి మనందరం కృషి చేద్దామని చెబుతూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. madanapalle నీరుగట్టువారిపల్లెలో నేసిన పట్టు వస్త్రాలను తిరుమల శ్రీవారికి సమర్పించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చిస్తా ఎమ్మెల్యే షాజహాన్ బాషా హామీ. madanapalle పట్టణంలో జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ర్యాలీని ప్రారంభించిన ఎమ్మెల్యే. చేనేతల అభివృద్ధికి నేతన్న నేస్తం కింద 24,000 రూపాయలు అందించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్న వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులను సన్మానించిన వైసీపీ శ్రేణులు. ఇద్దరు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.